కాకినాడలో వాలంటీర్లతో వైసీపీ నేతలు రహస్య సమావేశాన్ని జనసేన నాయకులు అడ్డుకున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టారు. కాకినాడ అర్బన్ ప్రాంతం 2వ డివిజన్లోని ఓ ప్రైవేట్ కార్యాలయంలో ఈ రహస్య సమావేశం జరిగింది. 2వ డివిజన్ నాయకుడు గుత్తుల సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో సుమారు 30 మంది వాలంటీర్లు పాల్గొన్నట్లుగా సమాచారం. తెలుసుకున్న కాకినాడ గ్రామీణ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి పంతం నానాజీ, జనసేన నాయకులు వైసీపీ సీక్రెట్ మీటింగ్ ప్లేస్కు చేరుకొని ఆందోళన చేపట్టడంతో వైసీపీ నాయకుడు సూర్యప్రకాష్, ఆయన అనుచరులు అందరూ పారిపోయారు. 6 వాలంటీర్లు మాత్రమే మిగిలారు. దీనిపై పంతం నానాజీ మాట్లాడుతూ వాలంటీర్లను వైసీపీ నేతలు ప్రలోభాలకు గురిచేస్తున్నారని ఆరోపించారు. ఎమ్మెల్యే కన్నబాబు వస్తున్నారంటూ సమావేశం ఏర్పాటు చేసి తాము రావడంతోనే పారిపోయారని ఆరోపించారు. ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారి వెంకటపతిరాజు, సర్పవరం సీఐ వైఆర్కే శ్రీనివాస్ వాలంటీర్ల నుంచి వివరాలు సేకరించి దర్యాప్తు చేపట్టారు.
ఇన్ఛార్జి సూర్యప్రకాష్ అనే వ్యక్తితోటి మీటింగ్ పెట్టి సదరు ఎమ్మెల్యేని ఆ మీటింగ్ పిలబోతున్నట్టు ఇన్ఫర్మేషన్ వస్తే మేము వచ్చాము చూడడానికి. వస్తే గోడలు దూకి చాలామంది పారిపోయారు. ఒక 5 6 మిగిలారు. వాళ్ళు ఫస్ట్ వాయిస్ మాకు ఇచ్చినప్పుడు మమ్మల్ని ఏదో మీటింగ్ అండి రమ్మన్నారండి అని చెప్పి చెప్పారు. ఈ లోపల చెప్తా ఉన్నారు. ఏం చెప్తా ఉన్నారంటే బర్త్డే పార్టీకి వచ్చామండి చెప్తా ఉన్నారు. కొత్తగా ఎవరు బర్త్డే అంటే చెప్పలేకపోతున్నారు. ఒకళ్ళు ఒక పేరు చెప్తున్నారు, ఒకళ్ళు ఒక పేరు చెప్తా ఉన్నారు, నెలకో పేరు చెప్తా ఉన్నారు. మీటింగ్ వచ్చామని చెప్పి ఖచ్చితంగా ముందు మా దగ్గర రికార్డెడ్ వాయిస్ ఉంది. మీటింగ్కి వచ్చాము, మీటింగ్ రమ్మన్నారండి, మీటింగ్కి వచ్చామండి, ఎలక్షన్ మీటింగ్ అని చెప్పి చెప్పారు. అయితే ఇలా ఈ రకంగా వాలంటీర్లని సెలవు పెట్టించో లేకపోతే వాలంటీర్లు డ్యూటీలో ఉంటుండగానో వార్డుల్లో డబ్బులు పంచడానికి స్లిప్పులు అవి తయారు చేసుకుంటా ఆ మెటీరియల్ సంచి కూడా పట్టుకుని పారిపోయాడు అతను. పెద్ద ఎత్తున ప్రతి చోట కూడా ఇదే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వాలంటీర్లు మనం అనుకున్నాం ఇంతకాలం వాలంటీర్లు అంటే ఇంట్లో సమస్యలు అవి తెలుసుకోవడానికి పెట్టారని చెప్పి అనుకున్నాం. ఇంత పెద్ద దురుద్దేశం ఉందని చెప్పి ఇవాళ తెలుస్తూ ఉంది.
Venkatapathiraju, flying squad 3 team head. నేను ఈరోజు ఇక్కడ వినాయక్ కేఫ్ దగ్గర ఏదో ఇష్యూ జరుగుతుందని చెప్పేసి మాకు మెసేజ్ వస్తే మేము ఇక్కడికి వచ్చేసరికి పోలీస్ వారు అందరూ ఉన్నారు. ఈ పక్కనే Vinayaka real estate and constructions office దగ్గర లోన కొంతమంది వాలంటీర్స్ ఏదో మీటింగ్ పెట్టుకుంటున్నారని చెప్పేసి పబ్లిక్ అండ్ ఒక పార్టీ వాళ్ళు ఇక్కడ ఉండి కంప్లైంట్ చేసినట్టుగా పోలీసు వాళ్ళు చెప్పడం వల్ల మేము వాళ్ళ బిల్డింగ్ వన్ సమక్షంలో డోర్ ఓపెన్ చేయించి చూడటం జరిగింది. డోర్ ఓపెన్ చేసి చూసిన తర్వాత మా వీడియోగ్రాఫర్ మా టీం అందరం వెళ్ళి పోలీసు వాళ్ళతోనే వెళ్తే అందులో ఆరుగురు అమ్మాయిలు ఉన్నారు. అందులో ఒక అమ్మాయి బర్త్డే అని చెప్పేసి వాళ్ళు ఏదో పార్టీ చేసుకుంటున్నారని చెప్పేసి చూశారు. మేమంతా వీడియోగ్రఫీ చేసాం. అక్కడ స్వీట్ హాట్ ఆ అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళ వివరాలు అవి నోట్ చేసుకున్నాం. అక్కడ ఏ విధమైన పార్టీకి ఏ పార్టీకి సంబంధించిన బ్యానర్స్ కానీ బుక్స్ కానీ ఏ విధమైన ఎవరి పార్టీకి సంబంధించిన మనుషులు కానీ ఎవరు అక్కడ మా ఇన్స్పెక్షన్లో అలా దొరకలే, ఎవరు లభ్యంగా లేరు.